Hari ఓం. Vedanta Vignanamu పాఠము 77. శ్రీ విద్య. బహితిమిరము అంటే బయట చీకటి, అంతఃతిమిరము హృదయమందలి చీకటి, చక్షు తిమిరము కంటి అందలి దోషము. హృదయమందలి చీకటి అంటే మనస్సుకు చీకటి, అనగా చేయవలసిన పని చేయకుండుట, చేయకూడని పని చేయుట, అంటే పామును మెడకు చుట్టుకుంట వంటిది. ఈ తిమిరమును పోగొట్టినది విద్య, అదే శ్రీ విద్య. శరీర సుఖం కావాల్సిందేను, కానీ శరీర సుఖమే ప్రధానంగా భావిస్తే అది అవిద్య. ఇది ప్రమాదకరమైనది. శ్రీరామచంద్రుని వలె మనము ధర్మం కొరకు శరీర సుఖాలను వదలాలి, కానీ మనం శరీర సుఖం కొరకు ధర్మాన్ని వదులుతున్నాము. ఇది సరికాదు. గోడ కట్టాలంటే ఒక రోజులో అయ్యే పని కాదు, రోజు కొంత జరగాలి. అలాగే ఉపాసన ఈ జన్మలోనిది మరు జన్మకు బార్ ఫ్రాడ్ అవుతుంది, అంటే అకౌంట్ కంటిన్యూ అవుతుందన్నమాట. ఈ జన్మలో కొంత సాధన చేస్తే మంచి మరుజన్మ వస్తుంది. అసలు సాధనే లేకపోతే నీచ జన్మ కలుగుతుంది, అనగా కుక్క, పంది అంటే జన్మలు. భగవత్ చింతన లేకపోవటయే మానవ శరీరమును దుర్వినియోగం చేయుట. ఇది అంతఃతిమిరము. అంతఃతిమిరము నశించాలంటే ఉపాసన చేయాలి. మనస్సును పనిచేయకుండా చూడాలి. మనస్సు పరతత్వంలో ఐక్యం కావాలి, అమనస్కం కావాలి. నారదుడు సనత్కుమారుని విద్యను గురించి ఉపదేశించమని అడుగుతాడు. సనత్కుమారుడు నారదుని నీకేం విద్యలు వచ్చు అని అడుగుతాడు. నారదుడు నాకు 4 వేదములు వచ్చును, ఇతిహాస పురాణాలు వచ్చు, వ్యాకరణం వచ్చు, సమశాస్త్రములు వచ్చును, ప్రపంచ విద్యలన్నీ వచ్చును, కానీ ఆత్మను గురించి మాత్రం తెలియదు అని అన్నాడు. ఆత్మను గురించి ఒకరు చెబితే మరొకరు తెలుసుకునేది కాదు, అది అనుభవేక వైద్యం మాత్రమే అని తెలుసుకున్నాడు నారదుడు.
అట్లనే శివుని వద్దకు వచ్చిన మహర్షులు ఆత్మతత్వం గురించి అడిగారు. ఆయన నిశ్శబ్దంలోనికి వెళ్ళినారు. ఆత్మతత్వం అర్థమైంది. ఆయనే దక్షిణామూర్తి. సంసారం అనే వటవృక్షము, దాని శాఖలు సంసారం పట్టి ఉంటాయి. దాని మూలము పరమేశ్వరుడు. మూలమందు పరమేశ్వర స్వరూపమైన దక్షిణామూర్తి మౌనముగా సమాధిలోనికి పోయినాడు. శిష్యులు కూడా సమాధిలోనికి పోయినారు. ఆత్మదర్శనం చేయగలిగారు. చిత్రం వటతరోమూలే వృద్ధా శిష్య గురుర్యువా కురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్త భిన్న సంశయ. వటవృక్షము యొక్క మూలమందు వృద్ధ శిష్యులు, యువ గురువులు ఉన్నారు. గురువు మౌనంగా ఉన్నాడు. అదే వ్యాఖ్యానం. శిష్యులకు సంశయాలు తీరిపోయినాయి అని చిత్రంగా ఉంది. ఏ విధంగా దక్షిణామూర్తి తన శిష్యులకు ఆత్మను గురించి బోధించినాడు? అది వాక్కునకు అందునది కాదు కదా. మాటల్లో బోధించుటకు చూచుటకు రూపము లేదు. ఆలోచించుటకు మనస్సునకు అందునది కాదు. నా తత్ర చక్షుర్గచ్చతి నా వాగ్గచ్చతి నో మనో. కావున ఎట్లు అనుభూతి? మౌన వ్యాఖ్య. మౌనం సైలెన్స్, వ్యాఖ్య స్పీచ్. మౌనమనే వ్యాఖ్యతో తెలియజెప్పినాడు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వము. మౌనం అంటే అంతరింద్రియమును అనగా మనస్సును, బహిరింద్రియములను సైలెన్స్ చేయటం. ఇంద్రియమును స్తంభింపజేస్తే మిగిలేది ఆత్మయే కదా. కావున ఎంతవరకు మనస్సు పనిచేస్తుందో అంతవరకు ఆత్మ తెలియదు. స్వస్తి.